పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. జూలై 9వ తారీఖు బుధవారం. ఈనాటి మొదటి పఠనము ఆదికాండం 41వ అధ్యాయం 55వ వచనం నుండి 57వ వచనం వరకు, 42వ అధ్యాయం 5వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 16వ వచనం నుండి 24వ వచనం వరకు, మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనం నుండి 7వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాల్ని చదివి ధ్యానించుదాం. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలు పోగొట్టుటకు వారికి అధికారం ఇచ్చెను. ఆ 12 అపోస్తుల పేర్లు ఇవి. అందు మొదటివాడు పేతురు అనబడు సీమోను, తదుపరి అతని సోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరియగు మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి, కనానీయుడగు సీమోను, ఆయనను అప్పగించిన యూదా ఇస్కారియోతు. యేసు ఈ 12 శిష్యులను పంపుచు వారికి ఇట్లు ఆజ్ఞాపించెను: అన్యజనులుండు ప్రదేశంలో ఎచ్చటను అడుగు మోపవలదు, సమరయులు ఏ పట్టణమును ప్రవేశింపరాదు. కానీ చెదిరిపోయిన గొర్రెల వలెనున్న ఇజ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి పరలోకరాజ్యము సమీపించిందని ప్రకటింపుము. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రభుని ప్రేషిత కార్యం, శిష్యుల కర్తవ్యం. మానవుని ఆలోచనలు దేవుని మార్గాలు ఒకటి కావు. యోసేపు సోదరులు ద్వేషంతో యోసేపును ఇజ్రాయేలీలకు 20 వెండి నాణెములకు అమ్మిరి. తాను చేసే పనులలో నిజాయితీగా ఉంటూ దేవుని అభయహస్తం యోసేపుకు తోడై ఆయనను ఐగుప్తు దేశంలో సర్వాధికారిని చేసెను. దేవుడు యోసేపు పితరులకు చేసిన వాగ్దానములను నెరవేర్చడానికి, యాకోబు వంశస్థులను ఆకలి బాధ నుంచి రక్షించడానికి దేవుడు యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చాడు.
యోసేపే మొదటి తన సోదరులను గుర్తించాడు. తొందరపడి యోసేపు అది బయలుపరచలేదు. ఆయన సమయస్ఫూర్తిని పాటిస్తూ సోదరులకు ఇబ్బంది కలిగిస్తూ తన కుటుంబంను గూర్చి పూర్తి వివరాలను రాబట్టాడు. చివరికి సోదరులు తాము చేసిన ద్రోహానికి పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి లేదు. ఏది అయినప్పటికీ ప్రతిదీ దేవుని ప్రణాళిక ప్రకారం యోసేపు జీవితంలో జరిగింది. ఈనాటి సువార్త పఠనంలో యేసు ప్రభు తనకు అప్పగించబడిన పనిని తన 12 మంది శిష్యులకు అప్పచెప్పుచున్నాడు. వారిని పంపించడానికి ముందుగా వారికి కొన్ని ప్రత్యేకమైన అధికారాలు మరియు నియమాలను వసగుచున్నాడు. యేసు శిష్యులకు ఇచ్చిన అధికారాలు: 1. దుష్ట ఆత్మలను పారద్రోలుట, సకల వ్యాధి బాధలను పోగొట్టుట. శిష్యులకు ఇచ్చిన నియమ నిబంధనలు: 1. అన్యులుండు ప్రదేశంలో వెళ్ళకూడదు. రెండవది, సమరయుల పట్టణమున ప్రవేశింపరాదు. మూడవది, చెదిరిపోయిన ఇజ్రాయేలు వద్దకు వెళ్ళాలి. 4. పరలోక రాజ్యం సమీపించిందని ప్రకటించాలి. ప్రభువు ఇజ్రాయేలీలకు ప్రత్యేకమైన గుంపును సువార్తను బోధించడానికి పంపాలనుకున్నాడు. దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ప్రేమించాడు. వారికి మొదటగా తన అనుగ్రహాన్ని, ప్రేమను పంచాలి. అందుకోసమే దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. వారి ప్రేషిత కార్యం గురించి యేసు ఎన్నికను, యేసు వేద ప్రచారం కోసం వారిని పంపుచు ఇచ్చిన బోధ గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. అన్నిటికీ ముందుగా వారికి యేసు ఒక అధికారం ఇస్తూ ఉన్నాడు. తాను తండ్రి నుండి పొందిన అధికారమును తన శిష్యులకు పంచారు. ఈ అధికారం వ్యక్తిగతమైనది కాదు, సామాజిక పరంగా ఆధిపత్యమునకు సంబంధించినది కాదు. అది ఒక కారుణ్య క్రియ. అది ఒక దైవరాజ్య ప్రబోధమునకు చెందింది. ఇంకా అది దైవ ప్రేమను ఇతరులకు అందించడానికి సంబంధించింది. దుష్ట ఆత్మల పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమిచ్చెను. ఆ అధికారమునకు చెందిన 4 పదాలు సువార్తలో గమనించగలం. ప్రకటించడం, స్వస్థపరచడం, వెడలగొట్టడం, వసగడం. ఈ 4 అంశాలు ప్రేషిత కార్యంలో చాలా ముఖ్యమైన భాగాలు.
దైవరాజ్య సువార్తను ప్రకటించాలి, రోగులను స్వస్థపరచాలి, మరణించిన వారిని జీవంతో లేపాలి, దయ్యములను వెళ్ళగొట్టాలి. ఇది ఒక ఉచితమైన అనుగ్రహం. దీన్ని ఉచితంగానే అందించాలి. అదే ప్రభుని ప్రేషిత కార్యం, అదే శిష్యుల కర్తవ్యం. మన విశ్వాసమును అమ్ముకోకూడదు, మన ప్రేమకు స్వార్థమును జోడించకూడదు. ప్రభు కార్యంలో పాలు పంచుకుందాం, ప్రభు అనుగ్రహమును పొందుదాం. దేవుడు మనలను దీవించాలని కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు నీకు నాకు కూడా ప్రభు పిలుపునిస్తూ ఉన్నాడు. అంతేకాదు, జ్ఞాన స్నానం ద్వారా రక్షణ భాగ్యాన్ని వసగి ఉన్నారు. ఆనాడు 12 మంది శిష్యులను పిలిచి ఆశీర్వదించి వారిని సేవకు పంపించారు. వారికి ధనము ధాన్యము ఇవ్వలేదు. మరి పరలోక రాజ్యము సమీపించింది అని చెప్పమని, ప్రకటించమని చెప్పారు. అంటే పరలోక రాజ్యం అంటే ఏంటి? ఇజ్రాయేలు ప్రజలు రానున్న దేవుని కోసం, క్రీస్తు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ యేసు ప్రభు రక్షించడానికి వచ్చారు అన్న విషయాన్ని ప్రకటించమని, బోధించమని చెప్పారు. యేసు ప్రభువే పరలోక రాజ్యం. యేసు ప్రభు ఎక్కడైతే ఉంటారో అదే పరలోక రాజ్యం. మరి ఈనాడు ఆయన మన మధ్యనుంటూ మన మనవులను వింటూ దివ్య ప్రసాదంలో దివారాత్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వీలైనంతగా దివ్య ప్రసాద ఆరాధనలో పాల్గొందాం. దివ్య ప్రసాదాన్ని సంధించుదాం, ఆరాధించుదాం, ప్రకటించుదాం. దేవుని యొక్క దీవెనలు నిండుగా మెండుగా పొందుకుందాం. మరి శిష్యులకు ఇచ్చిన సువార్త భారాన్ని ఈనాడు మనందరికీ కూడా ప్రభు ఇస్తూ ఉన్నారు. ఆ భారాన్ని మన హృదయాల్లో నిలుపుకొని సువార్త బోధనలో పాలు పంచుకుందాం. పిత, పుత్ర.